Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు గల కామిశెట్టి ఆదిశేషయ్య చెట్టి ఎస్టేట్ నందు కామిశెట్టి హైమావతి ద్వితీయ వర్ధంతి సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హైమావతి సోదరుడు గాతంశెట్టి గోపాల్ నేతృత్వంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore నగరంలో ఎన్నో గుప్తదానాలు నిర్వహించి దేవాలయాలకు అనేక దానాలు, సత్రాలు నిర్వహించి ఇదోధికంగా ఆర్థిక సహాయ సహకారాలు అందించిన మహోన్నతరాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో nellore జిల్లా ఆర్యవైశ్య ప్రముఖులు, కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమతి కామిశెట్టి హైమావతమ్మ గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా కేఏసి కళాశాల దాతగారైనటువంటి కామిశెట్టి ఆదిశేషయ్య గారి శ్రీమతి, మా అక్కయ్య గారు, మా ఇలవేలుపు, మా కుటుంబ దైవం, మా అందరి అభివృద్ధికి ప్రథమ దాత అయినటువంటి హైమావతమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు nellore పట్టణంలో ఉన్నటువంటి కేఏసి ఎస్టేట్ అపార్ట్మెంట్ నందు పేదలకి వస్త్రదానము, అన్నదానము మరియు మా అక్కయ్య గారి కామిశెట్టి హైమావతమ్మ గారికి అత్యంత ముఖ్యమైనటువంటి వారి స్నేహితులు, బంధువర్గం, మిత్రులు అందరం కలిసి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆమె లేని లోటు తీరని లోటు, ముఖ్యంగా మా కుటుంబానికి చేసినటువంటి సేవ, తను ఒక మైనపు ఒత్తిలాగా కరిగిపోతూ తను ఇచ్చినటువంటి ఆ వెలుతురులో మా జీవితాన్ని గడుపుతున్నటువంటి మేము ఈరోజు ఈ స్థాయి స్థితిలో ఉన్నామంటే ఆ యొక్క అక్కగారైనా తల్లిగారైనా ఆ యొక్క తల్లి కామిశెట్టి హైమావతమ్మ గారి ఆశీస్సులే. వారి ఆశీస్సులతోనే ఈరోజు అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు కానీ, కేఏసీ కాలేజీ కానీ, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి మన జొన్నవాడ దేవస్థానానికి సంబంధించినటువంటి దేవస్థానానికి సంబంధించి నీటి సప్లై కానీ, కామిశెట్టి వారి సత్రంలో అనేక మంది పేద వయసులకి, బ్రాహ్మణులకి ఉచితంగా వివాహం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని కానీ, కామిశెట్టి వారి దేవస్థానం మహాలక్ష్మ దేవస్థానం, పిల్లి దేవస్థానం అని పిలువబడేటువంటి దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి ఆ యొక్క దేవస్థానాన్ని ఈ రోజుకి కూడా సొంత ద్రవ్య నిధులతో ఆ యొక్క నిత్య దీప ధూపారాధన కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా దసరా ఉత్సవాలు కానీ, శ్రీరామనవమి ఉభయాలు కానీ ఎలాంటి చందాలు ఎవరి దగ్గర తీసుకోకుండా ఆ యొక్క కుటుంబ ద్రవ్య నిధులతోని ఈ రోజుకి సేవ చేస్తున్నాం, ఆ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. పూజారి జీతాలు మొదలుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మేము ఆ యొక్క తల్లి ఏ లోకంలో ఉన్నా ఆ ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ ఆశీలు ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని చెప్పేసి అని ఆయా ఆమె చూపించినటువంటి మార్గంలో మేము ఇంకా నడవాలని, ఆమె చూపించేటువంటి దైవ మార్గంలో దైవ సన్నిధిలో విష్ణుమూర్తి భక్తురా భక్తురాలు వెంకటేశ్వర స్వామి అన్న, శ్రీ రంగనాథ స్వామి అన్న ఆమె అంతరాత్మ పులకరిస్తుంది. ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఆ స్వామిని తలుచుకుంటూ వారి లేని లోటుని ఈరోజు ఈ అందరి ద్వారా వాళ్ళందరి సమక్షంలో వారి అందరి మా మీ అందరి మధ్య ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తూ ఆమె ప్రగాఢ సానుభూతిని నివాళులను మేము మా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా విచ్చేసినటువంటి అతిథులకి, ఆహ్వానితులకి, స్నేహితులకి, సోదరులకి, బంధువులకి అందరికీ కూడా వారికి కూడా వచ్చి ఈ వస్త్రదాన కార్యక్రమంలో పాల్గొని భోజన కార్యక్రమం తీసుకొని వారి ప్రసాదంగా భావించి తీసుకొని పోవాల్సిందిగా మీ ద్వారా. తమ గారు నాటి నుంచి నేటి వరకు కూడా కామిశెట్టి ఆదిశేషయ్య గారి హయాం నుంచి కూడా ఆనం కుటుంబంతో అనేక సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు. అటువంటి ఏసీ సుబ్బారెడ్డి గారు కానీ, ఆనం వెంకటరెడ్డి గారు కానీ, రేపాల లక్ష్మీనరసారెడ్డి గారి హయాంలో కామిశెట్టి ఆదిశేషయ్య గారు కూడా రంగనాథ స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉన్నారు. ఆయ ఆయన తర్వాత మా అక్కయ్య గారికి విష్ణుమూర్తికి సేవ చేయాలనేటువంటి సంకల్పం ఉండగా స్వర్గీయ కీర్తిశేషులు ఆనం వివేకానంద రెడ్డి గారి హయాంలో ఆయన పత్తి రవీంద్రబాబు గారు చైర్మన్గా ఉన్నప్పుడు కామిశెట్టి హైమావతమ్మ గారికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఆ యొక్క మందిరాన్ని సేవ చేసే అవకాశం నాలుగు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఆమె ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు రంగనాథ స్వామి దేవస్థానం ముఖమండపం ద్వారా ముఖమండపానికి ఈరోజు మనం ఆ యొక్క కంచుతో తయారు చేయించినటువంటి, ఇత్తడితో తయారు చేసినటువంటి, తాపడంతో తయారు చేసినటువంటి సింహద్వారానికి కూడా సుమారు లక్షా యాభై వేల రూపాయలు వెచ్చించి ఆ యొక్క ఈ రోజుకి కూడా ఆమె పలకం ఉంది. ఆ విధంగా అనేక విధాల దైవ కార్యక్రమాలకు శ్రీరంగంలో ఒక రూమ్ కట్టించడం కానీ, తిరుపతిలో ఒక చారిటీ కట్టించడం కానీ, శ్రీశైలంలో ఒక రూమ్ కట్టించడం కానీ, అనేక దగ్గరలో ఆమె ధార్మిక సంస్థలు ధార్మిక సేవలు చేస్తూ ఎన్నో దగ్గర ఆ యొక్క ఆమె పేర్లతో, కామిశెట్టి ఆదిశేషయ్య గారి పేర్లతో ఎన్నో దగ్గరలో ఒక రూములు కట్టించి వారికి అన్నదానం, వసతి దానం చేయడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి తల్లి శ్రీమతి కామిశెట్టి హైమావతమ్మ గారిని మరోసారి తెలియజేస్తారు.
మా మిత్రుడైనటువంటి కాదంశెట్టి గోపాల్ గారి అక్క, ఆమె గత ముప్పై ఏళ్ళగా ఆమె నాకు తెలుసు. వారి ఇంటికి వస్తూ పోతుండే వ్యక్తిని. వారు నాకు తల్లి లాంటిది.
వారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్న వ్యక్తి. రంగనాథ స్వామి గుడికి కూడా కమిటీ సభ్యురాలుగా పనిచేశారు. వారు లేని లోటు ఈరోజు తెలియజేశారు.
రంగమన్నారు. హైమావతమ్మ గారు నాకు పిన్నమ్మ అవుతారు. మా అమ్మకి తోడుకోళ్ళు. నేను దత్తు వచ్చాను. మా దత్తు స్వీకార కార్యక్రమం కానీ ఒడుగు కానీ అన్నీ మా పిన్నమ్మే చేయించింది. సొంత తల్లితో సమానము. ఆమె లేని లోటు మాకు ఎవరు తీర్చలేరు. మా వంశానికి ఆమె పెద్ద దిక్కుగా ఉండింది. ఆమె లేనందువల్ల మేమందరం కూడా చాలా బాధకి లోనయ్యాము. కానీ ఆ కొరత వాళ్ళ తమ్ముడు గాదంశెట్టి గోపాల్ అని ఆయన మమ్మల్ని మొదటి నుంచి కూడా సొంత ఆ మేనల్లుల కిందే చూసేవాడు. ఆమె లేకపోయినా కూడా వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలుపుకోబోతున్నారు. మాకు ఆమె ద్వారా వీళ్ళ ద్వారా అదృష్టం కలిగినందుకు ధన్యవాదాలు చెప్తాను.